హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాగులు వంకలు దాటుకుంటా వెళ్ళాలి కీలేరులోకి. జస్వంత్ మడకొచ్చిండాడు. మొన్నైతే అంతా క్లీన్ చేశాం కదా, టమోటా చెట్లలో నాటిన మిరప చెట్లనంతా తీసేసి ఇప్పుడైతే అందులో జొన్నలు పోసి కసువు గడ్డేసి దున్నాలన్నమాట. మేము వెళ్ళక ముందే జస్వంత్ వచ్చేసి కాలువలు అయితే తోలేసినాడు. తర్వాత పోయి జొన్నలైతే కాలువలకు పోసేసినాము. సూపర్ నేపియా కసువు ముదిరిందైతే ముందే తీసుకెళ్ళి అక్కడ వేసిండాము. దాన్ని అయితే పేర్చాలన్నమాట.
అందుకోసం అయితే వెళ్తున్నాము.
ఇంకా మా పొంగే బోర్ల వీడియో కూడా పెట్టాను. మధ్యలో వీడియో తీసుకొని అయితే వెళ్ళాను. జొన్నలు పోసేసి కసువుగడ్డ అయితే పేర్చేసాము. సాలు తోలిన తొందరగా అయిపోయిందని జస్వంత్ కూడా మాతో కాసేపు అయితే కసువు పేర్చాడు, అంటే సూపర్ నేపియా కసువుని. కాలువల్లో గడ్డి ఇలా వేసేస్తే సాలు తోలిన వెంటనే అదైతే పూడిపోతుందన్నమాట. ఒకసారి తోలి జొన్నలు పోసేసి రెండోసారి సాలు తోలితే కసువు అయితే మూసుకుపోతుంది. మన్ను పడిందంటే ఇంక మొలకలు అయితే వచ్చేస్తాయి. ఈజీ ప్రాసెస్, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, అంతా మడకతోనే పని అయిపోతుంది. కసువంతా పేర్చేసాము. మళ్ళీ జస్వంత్ అయితే సాలు తోలుతా ఉన్నాడు. మొత్తానికి మేము వెళ్ళిన పని అయితే పూర్తయిపోయింది. జొన్నలు పోసేసి కసువు నాటేసి ఇంటికైతే బయలుదేరేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటాను.